ఇలా కుమ్ముడి మోసి మిమ్మల్ని చూసి నేను ఇలా వేస్తానే ఫుల్గా జోసి గ్లాసులో పోసి కడుపులో వేసి మిక్స్ చేస్తానే చూసి

చూడలే శిడే సుల్లే టీజర్ బోననే రిలీజ్ జనిచ్చపడేశన మొత్తం చూడలేను మరి ఇచ్చ నాకిలగా ఉంది 90 కదా అవును డైరెక్టర్ నేనే మరి ప్రమోషన్ అన్నావు కదా అవును ఓసీ ప్రమోషన్ సినిమా గురించి మాట్లాడుతాను మందు మందుబాటుల గురించి ఎంసీలు దీని గురించి సినిమా గురించి మాట్లాడుకుందాం మనం అర్థమేందా సినిమా గురించి మాట్లాడడం

ಅಸೋಸಿಧಾನ ಎಂದು ಹರೀಶ್ ಬೊಂಬಿ ಮಾನ್ಯ ಸಲಾಧಿ ಮಾನ್ಯ ಸಲಾಧಿ

నీ నీ సినిమా ఎన్ని ముగ్గు ఎన్ని నీ కట్ ఏంది నన్ను నీ చూసి సినిమా సినిమా విషయం చెప్తున్నాను సినిమా ఓసి సినిమా ఓసి అని మీరు పెట్టుకున్నావా అరే నీ లెక్కనే పబ్లిక్ అడుగుతారు అవును నేను అడిగా అందుకే పబ్లిక్ క్యూరియాసిటీ నేనే అనుకో నువ్వు మాట్లాడు కాదు ఒక్క నిమిషం నువ్వు మాట్లాడు ఆగమాగం లేవ్వకు మీద మీద ఎందుకు వస్తున్నావు నువ్వు ఇంటి ఎందుకు వస్తున్నావు కానీ మాట్లాడు కదా అప్పటి నుంచి చూస్తున్నా సినిమాల ఇక్కడ దియాలి హీరో తాగిన తర్వాత హీరో ఎవరైనా హీరోనే తాగాక చెప్పు ఓకే సూపర్ గా అనిపిస్తార మీకు ఫస్ట్

ఫస్ట్ వచ్చి నీకేం చెప్తా అన్న ఇది ఓసి అంటే తాగేది కాదు మందు ఓసి అంటే సినిమా పేరు అని చెప్తే నోరుకి ఎంత సంత మాట్లాడుతున్నాను అదే ఈ పాటల కానీ చూసినప్పుడు ఓసి మందు సినిమా ప్రమోషన్ అని చెప్తాను కదా అందుకే క్లారిటీ అని చెప్తున్నాను మా ఇష్టం ఉన్న పేర్లు పెట్టుకుంటాం ఇప్పుడు అయిపోయింది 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 ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది మళ్ళా అట్లా మాట్లాడతావు సినిమా గురించి మాట్లాడతాం ఇప్పుడు ఓసీ సినిమా అంటే మా ఓసీకి ఒక పుల్ఫామ్ ఉందన్నమాట సినిమా వచ్చి అర్థం చే తెలుపు సినిమా వస్తే అర్థం అక్కడ మరి ఫైనల్ రెండు కార్డులు వస్తుంది ఓసి అంటే ఏంటని అర్థం చెప్తాను అంతేందా సినిమా ఒక్కొక్క స్టెప్లు ఎలా ఉంటాయి అంటే అనేది ఈ సినిమా ఎందుకు అక్కడ అసలు సినిమాల సినిమా విషయం ఏంటి ఇలా ట్విస్ట్లు ఏంటి ఇందులో సాంగ్స్ ఏంటి ఇందులో ఫైట్స్ ఏంటి ఇందులో ఉంటే అసలు ఏంటి అసలు సమాజం ఏం మేసేస్తాను ఓసీ పెట్టుకుని ప్రపంచానికి ఓసి తెలుసు ఈ ఓసీ ఎక్కువ అనుకుంటాం ఓసి అంటే ఓసీ అంటే ఆఫీసర్ ఛాయ్ ఇప్పుడు ఓసీ అంటే ఆఫీసర్ చాయ్ బట్ వేరే వాళ్ళకి మస్తున్నాయి ఓసీ అనే కాస్ట్ కూడా అంటే బాగా మరి కాదు నువ్వు ఈ వర్గానికి చెందిన మంద అవుతాయి కాబట్టి నీకు ఓసీ అనేది ఒకటే తెచ్చు చెప్పు ఓసి అనేది సినిమా పేరు నేను సినిమాది ఏంటంటే ఏం లేని వాళ్ళు ఏదైనా గట్టిగా సంకల్పంతో ప్రయత్నిస్తే పెద్దగా ఎట్లా అవుతారని సినిమా అనమాట అసలు దాంట్లో సినిమా నిజంగానే అయిందా పెద్దగా లేదా అయితే ఎట్లా అయిడు ఎందుకు అయిండు కష్టాలన్నీ చూపించిన అనమాట ఎస్పెషల్లీ సినిమా కష్టాలు ఎవరికైనా సినిమా ఫీల్డ్లోకి వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంటారు కదా సో వాళ్ళు వెళ్తే ఎట్లాంటి కష్టాలు పడతారు ఒకవేళ కష్టాలు పడి సినిమా హీరో అవుతాడా లేదా అనేది మా సినిమా టాపిక్ అనమాట ఇప్పుడు మామూలుగా పైసలు ఉన్న వాళ్ళ కొడుకులే హీరోలు అవుతారని ఒక ఉంది జనాలల్ల ఓకేనా అన్నకు వచ్చిన వాళ్ళే చెప్పే ఒక సినిమా కొరకు విజన్ నేను కూడా సినిమా చేయాలి ఒక హీరో కావాలి ఒక ఆర్టిస్ట్ కావాలి ఒక విలన్ ఆర్టిస్ట్ కావాలి అని అనుకునే వ్యక్తులు కోకూల వాళ్ళకి ఈ సినిమా అందరి ద్రాక్ష లెక్క అవుతుంది కాబట్టి అలా కష్టాల్లో ఉన్న వాళ్ళకు నువ్వు ఒక దిచ్చు లెక్క ఇచ్చిన సినిమా అది అవును ఈ సినిమా కొంతమంది హస్తాల్లో ఉందని అనుకుంటాను కదా అది అనుకుంటున్నారు కానీ కళ ఉన్నాడు వాడు

ఈ సినిమా ట్విస్ట్ ఏంటి ట్విస్ట్ చాలా ట్విస్ట్లు ఉన్నాయి ఇట్లా ఇప్పుడు దీంట్లో మనము సినిమా కష్టాలు కాకుండా స్నేహ బంధం అనేది చూపిస్తున్నాం ఇప్పుడు మనం ప్రతిసారి బయట ప్రపంచం పోవాలంటే ఇంట్లో తల్లిదండ్రుల తర్వాత మనకు స్నేహితులే అక్క చెల్లెల తర్వాత స్నేహితులే అనమాట సో ఆ బంధాన్ని చూపిస్తున్నాం అనమాట చూపిస్తున్నాం నువ్వు పేదలకు అంటే సినిమా అనే విజన్ పెట్టుకున్న దాన్ని ఎలా అందుకోవాలనే చూపిస్తాను

ఈ పాటలు మంచి అంటారు ఎవరి పాటలు చేసింది మన బోలే బోలే బిగ్ బాస్ బోలే

అందరు పొరగాలు ఎట్లుంటారు స్టార్ట్ చేస్తారు వారంలో పోతుంది రెండు వారాల్లో అయిపోతుంది సల్లా పడతారు అట్లా కాకుండా పట్టుకొని దండలాడితే ఏదైనా కొట్టొచ్చు అనేది పాయింట్ అడ సూపర్ కావాల్సింది నువ్వు ఒక గోల్ పెట్టుకొని దాన్ని నిరీక్షణగా దాన్ని వెంటబడి కష్టపడి ఏదైనా అంటే అంతరిక్షంలోకి వెళ్ళి తీయాలని షార్ట్ ఉన్నాయి అన్నమాట నేను డైరెక్టర్ కాబట్టి ఇక్కడ కాంప్రమైజ్ కాలేదు అట్లా తీసాను అనమాట ఇప్పుడు నువ్వేడు

ఈ లేనా అబ్బా నేని పాటలు కానీ సినిమాలు నువ్వు చెప్పి క్విస్ట్ కానీ యువతకు ఉన్నటువంటి సంకల్పం గాని ఇందులో లవ్ ట్రాక్ గాని అన్నా ఫైట్లు కానీ అన్నీ అన్న ఎప్పుడు రిలీజ్ జూన్ సెవెంత్ అన్నా చేసిన ఏముందే నువ్వు కదా అంటావా ప్రమోషన్ చేసుకోవద్దా మరి ముందు మందు అనుకున్నా కానీ ముందు మందు కాదు ముందు మన సినిమా కావాలి ఓసి ఓసి ఓసీ జోన్ సెవెన్ ఎక్కడున్న మాకు జోసి అబ్బా

మరి సాంగ్స్ ని బిట్ నౌ సాంగ్స్ ఉన్నాయి మొత్తం రెండు ఆల్రెడీ యూట్యూబ్ ల రిలీజ్ అయినాయి బాగానే రెస్పాన్స్ వస్తుంది ఇంకా సాంగ్స్ రిలీజ్ అవుతాయి నెక్స్ట్ వీక్ లో ఈ వీక్ లో మర్చిపోయినా కదా కవర్ సూపర్ సూపర్ కవర్

ఆ ఓషి గురించి తెలుసుకోవాలంటే మనం పోవాలి థియేటర్లో చూసి అది చూడాలంటే జూనియర్ ఫ్యాక్టీ వచ్చేదాకా చూసి అప్పుడు పోవాలి వాళ్ళు ఊకే పోతారా అందరూ

సూపర్ మీరు మాకు కూడా ఒక సినిమా స్టార్ట్ అవుతుంది సూపర్ ఎక్సలెంట్ యాక్చువల్లీ ఈ సినిమా ట్రీజర్ చూసాను అసలు ఈ ఇందులో సాంగ్స్ కానీ ఎవ్రీథింగ్ ప్రతి మూమెంట్స్ అంటే పైట్ సీన్ కావచ్చు ఒక యూత్ గోల్డ్ కావచ్చు అంటే వాళ్ళకు ఉన్నటువంటి అంటే ఈ రోజులలో ఒక అందరి ద్రాక్ష అనుకునేటువంటి సినిమా విషయాన్ని ప్రతి ఒక్కరు టాలెంట్ ఉంటే తీయొచ్చు చేయొచ్చు సినీ ఫీల్డ్ అందరికి అందుబాటులో ఉంటుంది అని మీరు ఒక తెలియజేసి అంటే యూత్కు ఒక మంచి మెసేజ్ అంటే నాట్ ఓన్లీ ఒక సినిమే కాదు ఇంకేదైనా సాధించి రంగంలో చాలా అద్భుతంగా చాలా చక్కటి హీరోయిన్ కూడా చాలా నేచురల్ బ్యూటిఫుల్ హీరో గారు కూడా కట్అవుట్స్ సూపర్ ఎదిరిపోయింది ఈ సినిమా మంచి సక్సెస్ సాధించి ఇంకా మీరు చాలామందికి అవకాశాలు ఇవ్వాలనే డైరెక్టర్ మీ అందరు ఎంటర్టైన్ కి ఆల్ ది బెస్ట్ చెప్తున్నా ఇది జూన్ సెవెంత్ కు థియేటర్లో రిలీజ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ థియేటర్లో చూసి ఈ యూనిట్ మొత్తం అందరు బ్లెడ్ చేయాలని నమస్కరించి తెలియజేస్తున్న మీ జబర్దస్త్ రాజ్మౌళి వెరీ మచ్ థ్యాంక్ యూ